క్రీడాకారులకు వైకాపా ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని నగర వైకాపా ప్రధాన కార్యదర్శి సరగడం పత్నీరావు అన్నారు. ఆదివారం ఉదయం అరవైవ వార్డు పరిధిలో గల గుల్లలపాలెం జీవీఎంసీ క్రీడా మైదానంలో స్థానికంగా నివాసం ఉంటూ బాక్సింగ్ పోటీలలో అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో మహిళా బాక్సింగ్ పోటీలలో స్వర్ణ, రజక, కాంస్య పలు మెడల్స్ ను పొందిన బి కల్పితారెడ్డి, హర్షితారెడ్డి చిన్ననాటి నుంచి బాక్సింగ్ సరైన తర్ఫీదు పొంది సుమారు ఏడు రాష్ట్రాలలో గుజరాత్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, మహారాష్ట్ర, హర్యానా తదితర రాష్ట్రాలతో పాటు అంతర్జాతీయ, నేపాల్లో కూడా పోటీల్లో పాల్గొని స్వర్ణ పతకం సాధించిన వీరి ఇరువురిని ఆదివారం శ్రీహరిపురం క్రీడా మైదానంలో నగర వైకాపా ప్రధాన కార్యదర్శి శరగడం పత్నీరావు పుష్పగుచ్చాలిచ్చి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల్లో ఉత్సాహం కలిగిన వారందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారని, ఆయన క్రీడలకు ప్రథమ స్థానాన్ని కల్పించి క్రీడాకారుల్లో మరింత ఉత్సాహాన్ని కల్పిస్తున్నారని, గతంలో స్థానికంగా శ్రీహరిపురం నివాసం ఉంటున్న కోరుకొండ అరుణ క్రీడాకారునికి కూడా గతంలో నా ఆధ్వర్యంలో సన్మానించానని, ఆమెకు వైకాపా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఉద్యోగంతో పాటు నివాసానికి అనువైన స్థలాన్ని కూడా కేటాయించారని, ముఖ్యంగా యువత వివిధ క్రీడా పోటీలలో మరింత రాణింపుగా ఉండాలని, దానికి అనుగుణంగా భారతదేశ ఖ్యాతిని మరింత పేరు ప్రఖ్యాతలు గాంచే విధంగా క్రీడాకారులు కృషి చేయాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆడుదాం ఆట కార్యక్రమం నిర్వహించారు. అదే భాగంగా తిరునాథపురంలో ఉంటున్న హేమారెడ్డి, అశ్వితరెడ్డి, కల్పితరెడ్డి వీళ్ళిద్దరు కూడా గోల్డ్ మెడల్ సాధించారు. గుజరాత్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, హర్యానా, చాలా చాలా నేపాల్, మొత్తం అన్ని స్టేట్లో కూడా వీళ్ళు పథకాలు సాధించారు. మరి రాష్ట్ర ప్రభుత్వం మన శ్రీహరిపురంలో కోరుకొండ అరుణ అనే అమ్మాయిని ఇలాగే సత్కరించాను. ఒక నెల రోజుల్లోనే ముఖ్యమంత్రి గారు వాళ్ళకి ఒక ల్యాండ్ ఇవ్వడం, అలాగే ఒక టీచర్గా చేయడం, ఆ అమ్మాయిని ఒక ఉపాధిగా చూపించి ఈ రోజు ఆ అమ్మాయిని కూడా చాలా అందం ఎక్కించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే వీళ్ళు కూడా మరి పార్టీ గుర్తిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళకి న్యాయం జరిగే జరుగుతుంది. ఇంకొక విషయం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నా అది తూచా తప్పకుండా నిర్ణయిస్తారు. మరి వీళ్ళిద్దరు కూడా నేను ఈ ఈ యొక్క గ్రామంలోనే ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గం ఉండడం వల్ల నేను వాళ్ళందరూ కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు, ఆడపిల్లలు వీళ్ళు వెళ్ళి మళ్ళీ వేరే స్టేట్కి వెళ్ళి పథకాలు సాధించడం చాలా మన ప్రాంతానికే అది అదృష్టకరం. ఎందుకంటే ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, కానీ ఈ పిల్లలిద్దరు కూడా అనేక స్టేట్లకు వెళ్ళి ఈ పథకాలు సాధించుకోవడం చాలా సంతోషంగా నేను భావిస్తూ ఈ పిల్లలిద్దరిని కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇలాంటి వాళ్ళు ఉండడం చాలా మనకి మంచిది. ఎందుకంటే వీళ్ళు కూడా ఇంకా స్థాయికి వెళ్ళాలని నేను కోరుకుంటూ, మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున వీళ్ళిద్దరు కూడా ఏదో జాబ్ కానీ ఏదో వచ్చే ప్రయత్నం మేము చేస్తాం, అది కన్ఫామ్ గా తగులుతుంది. ఎందుకంటే అరుణ శ్రీహరిపురంలో ఉన్న కోరుకొండ అరుణని ఇలాగే సత్కరించాను, ఇవి వాళ్ళు కూడా న్యాయం చేసే విధంగా ముఖ్యమంత్రి గారు చేస్తారు. మరి మీరు అందరూ కూడా ఇలాంటి వాళ్ళకి ప్రోత్సహించి సహకరించాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను.
మార్నింగ్ అందరికీ. నేను కల్పిత రెడ్డి. నేను చాలా స్టేట్స్ ఇంటర్నేషనల్ కూడా వెళ్ళాను. రీసెంట్గా నేపాల్, అక్కడ నాకు గోల్డ్ మెడల్ వచ్చింది ఇంటర్నేషనల్లో. అండ్ స్టేట్స్ నేషనల్ ప్రతి ఒక్క స్టేట్కి వెళ్ళాను నేను. నేపాల్, అది మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, యూపీ అన్నిటికి వెళ్ళి అక్కడ సిల్వర్, గోల్డ్ అన్నీ తెచ్చుకున్నాను మెడల్స్. ఇవి నా మెడల్స్ అన్నీనా. సో నాకు ఈరోజు వైఎస్ఆర్ టీ సిపి వైఎస్ఆర్సిపి తరఫున సన్మానం చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. సార్కి కూడా చాలా thanks చెప్తున్నాను. వీళ్ళ వల్ల వీళ్ళ వల్ల మాకు చాలా వీళ్ళు మాకు ఎంత ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మాతో పాటు ప్రతి స్పోర్ట్స్కి వీళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. మొన్న మొన్న అరుణక్క కూడా చాలా సపోర్ట్ చేస్తారు సార్. సో మాకు కూడా సపోర్ట్ చేస్తారని మేము చాలా కోరుకుంటున్నాం. వీళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు, స్పోర్ట్స్కే కాదు ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తారు, అలా చేస్తూనే ఉంటారు. Thank you. నా పేరు హర్షిత రెడ్డి. నేను మల్కాపురంలో స్టే చేస్తున్నాను. నేను బాక్సింగ్ ఇంటర్నేషనల్ ఆడాను, ఇంకా కిక్ బాక్సింగ్ ఇంటర్నేషనల్ ఆడాను. కిక్ బాక్సింగ్ ఇంటర్నేషనల్లో సెకండ్ మెడల్, ఇంకా ఖేలో ఇండియా కూడా నాకు ఫస్ట్ మెడల్ ఉంది. ఇంకా నాకు ఈరోజు వైఎస్ఆర్సిపి వాళ్ళు సన్మానం చేశారు, పత్ని రావు గారు. ఇంకా నేను వాళ్ళు మాకు హామీ ఇచ్చారు, మాకు జాబ్ ఇంకా ఏమైనా ఉంటే మాకు రిక్వెస్ట్ చేస్తానని. ఇంకా మేమైతే నమ్ముతున్నాం వాళ్ళు మాకు ఇస్తారని. ఇంకా వాళ్ళు మాకు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, ముందు ముందు ఇంకా ఆడండి, మేము ఫైనాన్షియల్గా ఎలాగైనా సపోర్ట్ చేస్తాం మీకు అనేసి హామీ ఇచ్చారు. సో వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా మా కోచ్ కూడా, మా కోచ్ మాకు ఎంతో సపోర్ట్ చేశారు. ఇంకా మా కోచ్ మాకు డైలీ ప్రాక్టీస్ చెప్పడం వల్ల మేము ఇంకా బెనిఫిట్గా బాగా చేస్తున్నాం ప్రాక్టీస్. మా సార్ ఫస్ట్ వెంకటేశ్వర్ గారు, I Venkateshwar sir గారు, ఇంకా కిక్ బాక్సింగ్లో ఆనంద్ బాలు సార్ గారు, అందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను మనస్ఫూర్తిగా.
తండ్రి పేరు తండ్రి పేరు చెప్పు.
Thank. మా తండ్రి పేరు హేమారెడ్డి, మా డాడీ లేబర్. సో మాకు ఫైనాన్షియల్గా.